ందుకు మీరు కాదత్త వాళ్ళు అడవాలి అందోజన ఇప్పుడేంటి మావంతా గుడికి వెళ్ళా గుడికెళ్ళిపోతున్నారు బాధపడుతున్నారు అంతే కదా అత్తలు పండగ పూట పది నిమిషాలు గుళ్ళో చుట్టా ఎందుకు మిమ్మల్ని పర్మనెంట్ గా ముగులతో కలిపేస్తా అప్పుడు మీరు ప్రతిరోజు పండగ చేసుకోవచ్చు అనవసరంగా వీళ్ళలో లేనిపోని ఆశలు ఇంట్లోకి రానిచ్చాం కదా ఇంటి విషయాల్లో తలదూర్చావో తెగిపోతాయి అలాగే బాబాయ్ బాబా అయినా మీరు తలంచుకుని టాలి కట్టించుకుందే వాళ్ళని తలుచుకుని బతకడం కాదత్త వాళ్ళతో కలిసి బతకడానికి నేను కలుపుతా ఇది నీ వల్ల కాదు నా వల్ల కాకపోతే ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను నిజంగా వెళ్ళిపోతావా ఈ మాట మీద నిలబడాలి ఈ కార్తీక్ గడ్ భూమి మీద కన్నా మాట మీద ఎక్కువ నిలబడతాడు అత్తలందరినీ చూశాను నువ్వు చెప్పినట్టు అందరూ చాలా మంచిగా ఉండే అమ్మ కాదురా నాన్న ఆ నాన్న అదే ఫ్యాక్టరీ నువ్వు అనుకున్నట్టు జరగడం అంత ఈజీ కాదు నా నా కొన్ని లెక్కలు ఉన్నాయి వాళ్ళ కొన్ని బొక్కలు ఉన్నాయి రెండింటిని క్యాలిక్యులేట్ చేసి కలిపేస్తానుగా వేయ్ మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో ప్రతి రోజు ఫోన్ చేసి నానా బుద్దులు తిట్టేవాడు నన్ను వాళ్ళ మామూలు టార్చర్ పెట్టలేదు అవునా అమ్మ గురించి అంత పాజిటివ్ గానే చెప్పిందే ఎంత నెగటివ్ ఆ ఉందా అయినా నాన్న నువ్వెప్పుడూ చెప్తుంటావుగా ఎదుటో వాళ్ళు ఇచ్చింది తిరిగి ఇచ్చేమని ఇచ్చేయ్ వాళ్ళు పెట్టిన టార్చర్

నీ ఫేట్ కూడా మార్చబోతున్నా నువ్వేంటో నా ఫేట్ ని మార్చింది కూతురు పెళ్లి చేయబోతున్నావుట జరగదా రేయ్ ఎవరు నా కూతుర్ని లేపకపోయేది నా కొడుకు దింపేశా ఈ పాటికి ల్యాండ్ అయ్యే ఉంటాడు తాళి కట్టే ఒక్క నిమిషం ముందన్నా వచ్చి నీ కూతుర్ని లేపకపోతాడు వెంటనే పెళ్లి పని లాభై ఈ అడ్వాన్స్ అయ్యి ఒక్క కాదని కంటిన్యూ అయ్యావు అనుకో ఆడు నీతో ఆడేది ట్వంటీ ట్వంటీ రేయ్ నువ్వు అప్పుడు మిస్ అయ్యావు కానీ నీ కొడుకు ఇక్కడికి వస్తే వాడిని ముక్కలు ముక్కలుగా నరికి నీకు పార్సెల్ చేస్తా ఆ మీగలే రేయ్ ఆ సరస్వతి కొడుకు దిగాడంట ఊళ్ళో ఎవరైనా కొత్త వాళ్ళు కనిపిస్తే కాళ్ళు చేపలు కనిపి తీసుకుని రంట్రా అలాగే ఏంటి మామయ్య అందరూ అందరి టెన్షన్ పడుతున్నారు ఎవరు ఫోన్లు ఎవో పాత గొడవలు కరెక్ట్ టైం కి వచ్చావురా వచ్చి చేద్దాం ఎలా తిన్నారు మావయ్య ఇది అసలు మంచిగానే వాటి తింటాడా ఇది ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానీ మావయ్య ఆ ఇంట్లో ఆ ఫుడ్ ఆ టేస్ట్ బాబా బాబా ఎంతైనా ఆడాలు చేయదగలితేనే కదా మావయ్య వంటలు రుచిగా ఉండేది అవునవును నిన్న సొరకే తప్పడం తాలింపు పెడతంటే ఆ స్మెల్ ఉంది మావిడ మీనాక్షి అందులో స్పెషలిస్ట్ దాల్చిన అందుకని అంత బాగుంది మొన్న నాటుకోడు పులుసు ఎవరు చేసారో తెలియదు గాని రుక్మని మావిడే నాటుకోడు పులుసుకి ఫేమస్ అందులో ఏ ములక్కడేసిందా ఉంటదిలే అసలు ఇదంతా కాదు మావయ్యా పెద్ద తై పట్టించిన పచ్చడి ఉంది రోడ్లు పచ్చడి నూరుతూ ఉంటే నోట్లో నీళ్ళు ఊరిపోతండి వాళ్ళందరినీ పంపించి మీరు ఇక్కడ చాలా కష్టపడుతున్నారు కానీ ఆ సారెడ్డి మాత్రం చాలా సుఖపడుతున్నారు మావయ్య ఉండాలి అయ్యా ఆ చూడండి ఆ సాంబార్ లో మంచి నీళ్లు కలుపుతున్నాడు వాడు చేమట్లే పడుతున్నాయో నేను ఒడికే తెలియాలి నాది అయిపోయింది మీరు గానీయండి ఒక్కటి మాత్రం నిజం మామయ్య ఇంట్లో అన్ని ఉన్నాయి ఒక్క ఆనందం తప్ప అది మాత్రం ఆ ఇంట్లోనే ఉంది ఏం మాట్లాడుతున్నాడు వాటిని పొగట్టాలి కానీ నిన్న అక్కడ పంపించింది ఇంతకి దివ్యమంటుంది అమ్మాయి అయితే ఆల్మోస్ట్ ఓకే మామయ్య మీ ఇంట్లో వాళ్ళకి పెళ్లి విషయం చెప్పావా చెప్పా వాళ్ళు బయలుదేరి వస్తున్నారు మరి ఇంకేంటి ప్రాబ్లం అసలు ప్రాబ్లం ఏది కదా మామయ్య మా పేరెంట్స్ అంగతి మీకు తెలియదు మా అమ్మకి పట్టింపు ఎక్కువ మా నాన్న కోపం ఎక్కువ ఇల్లు చూస్తున్నా లేడీస్ లాగా బోస్ ఉంది వాళ్ళొచ్చి చూస్తే ఏమంటారో నాకు టెన్షన్ గా ఉంది అరే చిన్న పంతం కోసం పిల్లల్ని వదిలేశారంటే అలాంటి నుంచి వచ్చిన అమ్మాయి రేపు నిన్ను వదిలేదని గ్యారెంటీ ఏంట్రా అని అడిగితే నేనేం చెప్పను మామయ్య అయితే ఇప్పుడు ఏమంటావు అత్తలు ఇంత చేద్దాం మామయ్య అల్లుడు ఏం మాట్లాడుతున్నావు

దీని వల్ల మనకి రెండు బెనిఫిట్స్ మా ఒకటి ఈ పెళ్లి జరుగుద్ది ఇంకొకటి మళ్ళీ ఆ సాయి రెడ్డిని దెబ్బ తీసినట్టు ఉంది అల్లుడు ఐడియా తిరిగిపోయింది టెంట్ హౌస్ అయితే రెడ్ కట్టాలి కూడా అక్కలేదు కదా ఇది మామూలు ఐడే కాదు వాడేసుకుందాం ఆ సరే అయితే దేని అలస్గా తీసుకొని వాళ్ళతో రాసుకో పోసుకో తిరగకూడదు పెళ్ళవ్వగలె వాళ్ళు ఒక్క రోజు కూడా ఉండకూడదు ఇప్పుడు చూడనయ్యా ఎలా వాడేస్తాం ఖాళీ ఆ పెళ్ళాలో కంగాలేదు మీ పెళ్ళి మీనాక్షిమని పిలువండి రాని అనయ్య సీత లంకలో ఉన్నప్పుడు రాముడు వెళ్ళి తెచ్చుకున్నాడు లక్ష్మణ్ వెళ్ళలేదు నువ్వే పిలువు కళ్యాణే దివ్యా మే అమ్మని చిన్నమ్మల్ని బట్టలు చదువుకోండి రమ్మను మన ఇంటికి వెళ్తున్నా నువ్వు కోరుకునేది ఇదే కదమ్మా నీలో ఇంత మార్పు వస్తుందని అనుకోలేదు నాన్న అల్లుడే మార్చాడు వీళ్ళందరూ మాతో కలిసి ఉండాలంటే నీ కన్ను చూపు కూడా మా ఇంటిని తాగకూడదు రే నీ మీద ఉన్న పగాని తీసిగా మర్చిపోను ఏడుకొండల వాడికి వడ్డీ ఎలా పెరుగుతుందో నీ మీద నాకు పగ కూడా అలాగే పెరుగుతుంది ఎప్పటికైనా నా శత్రువే పట్టించుకోకండి పట్టించుకోక మీ ఇక్కడ నాతో ఉండడం కంటే అక్కడ వాళ్ళతో సంతోషంగా ఉండడవే నాకు కావాల్సింది. ఈ రోజు కోసం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాను. నీ ఈ అన్నయ్య ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. వెలందబా ఐపేనేని అప్పకిందలో మాక అప్పకిస్తే నేను తీసుకెళ్లి పోతాం. ఫామేజీ ద ఆ మై దానా ద ఆ అదేమే ఆనులననే అంతే. తర్వాత దేవుడు నా కోరిక నీ ద్వారా ఇలా నెరవేరుస్తాడని అనుకోలేదు నా లైఫ్ లోనే నేను చాలా హ్యాపీగా ఉన్న క్షణాలు ఏవైనా ఉంటే అవి ఇదిగో నీకు కావాల్సిన పేపర్స్ నేను వచ్చింది ఫ్యాక్టరీ కోసం కాదు మన ఫ్యామిలీ కోసం మన ఫ్యామిలీయా అంటే నువ్వు సరస్వతి కొడుకు అవును బాబాయ్ ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా మా అమ్మని ద్వేషిస్తున్న మీరు నన్న ఇంట్లో కూడా రానవరని చెప్పలేదు బాబాయ్ మా అమ్మ కోసం మీరు మీ ఫ్యామిలీ ఇన్నేళ్లు సఫర్ అయ్యారు తన వల్ల జరిగిన నష్టాన్ని నేను నుంచి నువ్వు సరస్వతి కొడుకు అని తెలిస్తే వాళ్ళు చంపేస్తారు అన్నిటికీ తెగించే వచ్చాను మీ నాన్న వాడి జీవితంలో చేసిన మంచి పని ఏదైనా ఉందంటే అది ఇతన్ని అల్లుడిగా సెలెక్ట్ చేయడమేనమ్మా మిస్టర్ వెంకట్రావుని మర్డర్ చేసి కేసు లేకుండా ఎలా తప్పించుకోవాలి అంతే కదా మేడం మీరు మర్డర్ చేసేయండి తర్వాత చూసుకోవడానికి నువ్వు ఉండాలి మర్డర్ చేసేది నిన్నే నేనేం చేశాను మేడం లేకపోతే వాడు వెళ్లిన దగ్గర నుంచి ఫోన్ చేయలేదు నేను ఫోన్ చేసినా తీయట్లేదు మీరు కొంచెం ఇగో తగ్గించుకుని మళ్ళీ ట్రై చేయండి మేడం వాడు మూడు ముళ్ళు వేస్తానే కదా మనకు మూడు వేల కోట్లు వచ్చేది సరే అంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టి స్నానానికి వెళ్ళింటాడు మేడం రాగానే మళ్ళీ చేస్తాడు అంటే బ్యాటరీ డౌన్ అయి ఉంటుందమ్మా మేడం తల తీసి ట్రైన్ పెట్టిస్తాను మేడం మేడం ఇఫ్ యు డోంట్ మైండ్ నాకు టికెట్ ఇండియా వెయ్యకపోతే నేను వేసుకుని వెళ్తానమ్మా ఇన్నాళ్ళకి నా కూతురు నా ఇంటికి వచ్చింది